మనలో ప్రతి ఒక్కరికి తెలుసు డబ్బు యొక్క ప్రాధాన్యత. ఎందుకంటే ఏ పని చేయాలన్నా డబ్బు కావాలి. మనం తినాలన్నా డబ్బు కావాలి, ఒక మంచి బట్టలు వేసుకోవాలన్నా డబ్బు కావాలి, మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా డబ్బులు కావాలి, ఒక పెళ్లి చేయాలన్నా డబ్బులు కావాలి. కనీసం మనిషి ఏదేమైనా మనిషి ప్రాణం పోయినా కూడా డబ్బు కావాలి. ఇటువంటి ఈ డబ్బులు మనం ఒక సంపాదిస్తే వస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ డబ్బుకి అధిపతి ఎవరు? అదే లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి కన్నా ఎక్కువ డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి? కుబేరుడి దగ్గర. ఆ కుబేరుడు కూడా ప్రతి నిత్యము మన వెంకటేశ్వర స్వామి దగ్గరికి, అదేవిధంగా మన కుక్కుటేశ్వరంలో శివాలయానికి, ఇద్దరి దగ్గరికి వస్తారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి, ఆయన వెంకటేశ్వర స్వామి పెళ్లికి అప్పు ఇచ్చారు కాబట్టి దాని వడ్డీ గురించి వస్తారు. విధంగా వడ్డీలే తీరుస్తున్నారు తప్ప అసలు ఇంకా తీర్చలేకపోతున్నారు. మరి కుక్కుటేశ్వర స్వామి దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే డబ్బులు అడగడానికి. అదే మీకు తెలిసే ఉంటుంది, ఇది మన పురాణాల ప్రకారము కాశీఖండంలో గుణనిధి దాంట్లో ఉంది. కుబేరుడికి 10,000 సంవత్సరాలు తపస్సు చేయడం వల్ల శివుడు, ఆ మహాదేవుడు అతనికి కుబేరత్వం ఇచ్చాడు. అటువంటి కుబేరుడికి కూడా కుబేరత్వం ఇచ్చి అంత ధనవంతం చేసింది మహాదేవుడే. అంచేత మనము ప్రతినిత్యము తప్పకుండా శివుణ్ణి పూజించాలి. చాలా సులభం అండి. శివతాండవ స్తోత్రంలో కూడా చెప్పారు, శివేటి మంత్రముచ్చరన్ సదా సుఖీ భవామ్యహం అని చెప్పారు. చివరిగా అంటే ఎన్నో విధాలుగా పొగుడుతూ స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంత కాంత కాంతకం తమంత కాంత తంబజే, ఇలా రకరకాలుగా పొగుడుతూ శివతాండవ స్తోత్రంలో, ఓ మహాదేవా నిన్ను అలా ఆ పూజలు చేసి ఇవన్నీ ఎందుకు స్వామి, ఒక్క ఓం నమ శివాయ అంటే చాలు కదా. సో అంచేత మీరు ప్రతిరోజు ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక చిన్న గ్లాసుడు, ఒక అట్లీస్ట్ ఒక దోశ నీళ్ళన్నా శివలింగం మీద వేసి ఓం నమ శివాయ అనుకోండి చాలు, మీకు తప్పకుండా శివుడు యొక్క అనుగ్రహం లభిస్తుంది, మంచి ఐశ్వర్యవంతులవుతారు.